నమస్తే, నా telangana ప్రజలకు nava bharat national party తరఫున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇవాళ రోజున ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల పదిహేడు రోజున kcr గారు నిన్న వాళ్ళ party ఆఫీసులో సమావేశం జరిపి ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే నూట పదకొండు సీట్లు మనమే గెలుస్తాము అని వాళ్ళ శ్రేణులకు చెప్పినారు. అంటే ఉన్న నూట పంతొమ్మిది సీట్లలో నూట పదకొండు సీట్లు టీఆర్ఎస్ గెలుస్తాట, ఆరు స్థానాలు మజ్లీస్ గెలుస్తాట. ఇది ఈయన సర్వే చేయించినారట. అసలు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ ఎవరు పెడతారు, ఎందుకు పెడతారు? కేంద్ర ప్రభుత్వం ఏమన్నా మన అసెంబ్లీని అంటే telangana అసెంబ్లీని రద్దు చేసి ఎలక్షన్కి మనం తీసుకుపోవడానికి ఏమైనా గ్రౌండ్స్ ప్రిపేర్ చేసి రద్దు చేస్తే ఒక అవకాశం ఉంది. లేదంటే రెండో అవకాశం ఏంటి, మన అసెంబ్లీలో ఈ kcr మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీని డిజాల్వ్ చేసి అసెంబ్లీని డిజాల్వ్ చేసి కేంద్ర ప్రభుత్వానికి లేఖ పెట్టుకొని ఎలక్షన్ కమిషన్కి లేఖ పెట్టుకొని ఇక్కడ మళ్ళీ ఎలక్షన్ జరిపించండి అంటే ఎలక్షన్ జరిగే అవకాశం అవకాశం ఉన్నది. నేను చెప్పేది ఏంటంటే ఇవాళ రోజున telangana ప్రజలకు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే నూట పదకొండు గెలుస్తామనే దానికి అసలు ఏ ఉద్దేశంతో చెప్పినారు సార్? ఎందుకంటే ఒకటి ఖచ్చితంగా అడగాల్సిన విషయం ఉన్నది. ఈయన చెప్పిన ప్రామిస్లో ఈయన పదహారో తారీఖున ఏదైతే మైనారిటీస్ కోసం ఒక బిల్లు పాస్ అయిందో, జిఎస్టీ బిల్లు పాస్ అయిందో మన అసెంబ్లీలో, telangana అసెంబ్లీలో, ఆ రోజున ఈ బిల్లు పాస్ కాదు అని అంతకుముందే మేము చెప్పినాము. రీసెంట్గా అమిత్ షా పర్యటించినప్పుడు చెప్పినాడు, మతపరమైనవేవి కూడా మేము సహకరించం, పా పాస్ చేయమని చెప్పినారు. ఇదే kcr గారు ఆయన చెప్పిన పేపర్ న్యూస్ పేపర్ ప్రకటనలోనే ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కానీ పాస్ చేయకపోతే సుప్రీంకోర్టుకు పోతామన్నాడు. మేము అడిగినాం, డేట్ ఇవ్వండి. ఈవెన్ అమిత్ షా చెప్పిన తర్వాత మేము ఖచ్చితంగా డిమాండ్ చేశాం, డేట్ ఇవ్వండి, ఎప్పుడు అసలు చట్టం పాస్ అయితే పాస్ కాదు, ఈ బూటకపు ప్రామిసులు ఆపేయండి, డేట్ ఇవ్వండి మైనారిటీలకు, డేట్ ఇవ్వండి ఎస్టీలకు, ఎప్పుడు కేంద్రం నుంచి మీరు రిజల్ట్ తీసుకొస్తారు, ఎప్పుడు సుప్రీంకోర్టుకు పోతారు, ఎప్పుడు మీరు ఆర్డర్ తీసుకొస్తారో. అట్లనే రెండు లక్షల ఇల్లు కట్టకపోతే కనుక అసలు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేయమన్నారు. ఇది ఎక్కడ పెట్టినారు? రీసెంట్గా మీరు రిలీజ్ చేసిన మీరు రిలీజ్ చేసిన పత్రాల ప్రకారం తొమ్మిది వేల ఐదు వందల పన్నెండు ఇళ్లకి మాత్రమే పనులు మొదలైనవి. మిగతావి ఇంత మటుకు కాంట్రాక్టర్లు ముందుకొచ్చి ఇంట్రెస్ట్ చూపుతలేరని చెప్పి ఈటెల రాజేందర్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా ప్రకటన చేసినారు, పేపర్ ప్రకటన. కనుక నేను చెప్పదలుచుకునేది ఏంటంటే telangana ప్రజలకు ఈయననే డిసైడ్ చేసేస్తారా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో? అంటే ఏమైనా ఫిక్సింగ్ ప్రోగ్రామ్ ఏదైనా చాలా డీప్గా మనం ఆలోచించవలసింది ఏదైనా ఉందా? నూట పదకొండు ఈయనకు వస్తాయట, ఆరు సీట్లు ఎంఐఎం పార్టీకి వస్తాయట. మరి ఆరు సీట్లకి ఆరు సీట్లే వస్తాయని ఎంఐఎం పార్టీకి ఈయన ఎందుకు చెప్తున్నాడు? మరి ఆయన అసదుద్దీన్ ఓవైసీ గారు ఒకవేళ విన్నరో లేదో చదివినరో లేదో నాకు తెలియదు, కానీ మరి ఆరే సీట్లు వాళ్ళకు వస్తాయని చెప్పి ఈయన ఏమైనా ఆయనకి చెప్పిండా ఫోన్ చేసి? ఇదంతా ఏదో గందరగోళంగా ఉంది kcr గారిది. మనం ఇవాళ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఈ kcr మనను మాయ మాటలు చెప్పి కానీ మనని దృష్టి మరలించి కానీ ఎలక్షన్లు వస్తే ఇప్పుడు మేమే మళ్ళీ గెలుస్తాం, నూట పదకొండులో గెలుస్తాం అనేది మనకు హామీలు చేయకుండా మళ్ళీ అసలు ఎలక్షన్లో నిలబడడానికి వీళ్ళకి అర్హత లేదు. నూట పదకొండు స్థానాలు అనేది చాలా దూరపు మాట. ముందు అసలు ఎలక్షన్లో నిలబడాలంటే kcr గారు మీరు చెప్పిన ప్రామిసులన్నీ ముందు నెరవేర్స్తేనే, ముందు నెరవేర్చాలి. ఎస్, ఏదైతే మీరు చట్టం తీసుకొచ్చారో అది పదహారు పది రెండు వేల పదహారున మేము ధర్నా చేపట్టి డిమాండ్ చేసినాము. చేసి అన్కాన్స్టిట్యూషనల్ ప్రామిసులు మీరు ఇచ్చిన ఇచ్చినారని చెప్తే ఆ తర్వాత జరిగిన ప్రక్రియలో తమిళనాడు తరహా అన్నారు, చాలా మాట్లాడినారు. ఒక చట్టం అయితే పాస్ చేసి పంపించినారు, ఆ చట్టం కేంద్రం అయితే ఆమోదించదు. దాన్ని ఎప్పుడు తీసుకొస్తారో లిఖితపూర్వకంగా అసెంబ్లీకి ఇవ్వండి. ఈ చట్టం పక్కన పెట్టండి, మీ మేనిఫెస్టో ఏవైతే పొందుపరిచినారో మొత్తం అనే అంశాలు కూడా చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇవి చేపట్టకపోతే తమరు అనర్హులు. దీని మీద కూడా మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ ఇచ్చినాం. నేను చెప్పేది ఏంటంటే ఈ రెండు లక్షల ఇల్లు కంప్లీట్ చేయకపోతే నేను నిలబడను ఎలక్షన్లో అన్నప్పుడు అసెంబ్లీ రికార్డులలో ప్రింట్ అయింది సార్, అది గుర్తుపెట్టుకోండి. అసెంబ్లీ ప్రొసీడింగ్స్లో తమరు సీఎం పదవిలో ఉంటూ టీఆర్ఎస్ ప్ర ప్రెసిడెంట్గా తమరు ఇచ్చిన మాట అసెంబ్లీ రికార్డ్స్లో ఉన్నది. కనుక ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు అనే మాట అసలు మీరు నోటితో మాట్లాడే అర్హత లేదు సార్, చాలా తప్పు. పబ్లిక్ను తప్పుదారి పట్టించడానికి ఇటువంటి ప్రసంగాలు చేయడం కానీ ఇటువంటివి చెప్పడం కానీ ఎందుకంటే మీకు ప్రజలలో ఉన్న బలమంతా తగ్గిపోతుందని చెప్పి గ్రహించి మీ నేతలందరినీ పిలిపించుకుని కూర్చోబెట్టుకొని మీరేదో చెప్పి న్యూస్ పేపర్లలో ఫ్రంట్ లైన్లో హెడ్డింగ్లు వేయించుకున్నంత మాత్రాన మీకేదో, మీ పార్టీకి ఏదో, లేకపోతే మీకు మీరు చేపిస్తున్న రహస్య సర్వేలకు ఏదో ఫలితం వస్తుందని చెప్పి మీరు కనుక ఊహిస్తుంటే చాలా తప్పు. ప్రజలు దీన్ని స్వీకరించరు. నేను ఇవాళ చెప్పదలుచుకుంది ఏంటంటే nava bharat national party తరఫున telangana ప్రజలకు ఈ బూటకపు ప్రభుత్వము ఇప్పటికిప్పుడు ఎలక్షన్ వస్తే అనే మాట చెప్పడం అనేది పెద్ద మోసం. ఎవరు తెస్తారండి ఎలక్షన్? ఈయనకీయన బంద్ చేసుకునే అసెంబ్లీ బంద్ చేస్తే అప్పుడు వస్తుంది ఎలక్షన్. లేదంటే ఒకవేళ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ డిస్మిస్ చేస్తే వస్తుంది ఎలక్షన్. అసలు ఎలక్షన్ ముచ్చట ఎందుకు వచ్చింది? ఇటువంటి తప్పుడు మాటలు ఎందుకు మాట్లాడాలి kcr గారు? కనుక తమరు telangana ప్రజలంతా కూడా గ్రహించాల్సింది ఏంటంటే ఇవాళ రోజున ఈ kcr గారు రెండు లక్షల ఇళ్ళు కానీ, ఆయన చెప్పిన మొత్తం ప్రామిస్లు కానీ, ఈ చట్టం కానీ, మేనిఫెస్టోలో అంశాలు కానీ కంప్లీట్ చేయకపోతే వీళ్ళు అర్హులు కాదు అసలు ఎలక్షన్ నిలబడడానికి. వీళ్ళు అర్హులే కానప్పుడు నూట పదకొండు సీట్లు వస్తాయి, నూట పది సీట్లు వస్తాయి, లాస్ట్ టైం సర్వేలో నూట ఆరు సీట్లు వస్తాయి. ఇవన్నీ చెప్పి ప్రజలతో మాయమాటలాడి లేకపోతే వాళ్ళ party శ్రేణుల్లో ఏదో కాన్ఫిడెన్స్ పెంచుదాం అనుకోవటం చాలా తప్పండి. కనుక నా telangana ప్రజలకు నేను కోరుకుని వాళ్ళ రోజున విన్నపించుకునేది ఏంటంటే ఖచ్చితంగా ఈయన చేస్తున్న మోసాలు గ్రహించండి. ఇప్పటికైనా మేల్కొని మనం అనుకున్న telangana ను సాధించడం కోసం, nava భారతాన్ని నిర్మించడం కోసం nava bharat national party అతి తొందరలో బయటకు వచ్చేస్తున్నది. సహకరించమని తమరందరినీ వేడుకుంటున్నాను. ఇది చెప్పి ఇప్పుడు తమరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.